Hello friends, welcome to my channel. ఇదేంటి అని చూస్తున్నారా? జున్ను అండి. జున్ను పాలు లేకుండా జున్ను అయితే నేను తయారు చేశాను. అసలు ఇది ఎలా తయారు చేశాను అనేది ఈరోజైతే నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తోటి నేను పెరుగునైతే తీసుకున్నానండి. తీసుకొని విస్కర్ తోటి బాగా కలుపుకున్నానండి. చూడండి, ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలాగా ఎంతసేపు కలపాలంటే ఒక టెన్ మినిట్స్ వరకు కలుపుకోవాలండి. ఎందుకంటే మనం ఎంత బాగా కలుపుకుంటే మనకి జున్ను అనేది అంత బాగా వస్తుందండి. చూసారు కదా, క్రీమీ స్ట్రక్చర్ వచ్చినంత వరకు కూడా దీన్ని ఇలా బాగా కలుపుకోవాలండి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. చూసారు కదా ఎలా అయిందో. ఇప్పుడు అదే బౌల్ తోటి నేనైతే హాఫ్ మిల్క్ పౌడర్ని అయితే తీసుకున్నానండి. తీసుకొని మళ్ళీ బాగా కలుపుకున్నాను. ఇది ఉండలు కట్టకుండా చూసుకోవాలండి, ఉండలు ఉంటాయి, మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే బౌల్ తోటి మిల్క్ మేడ్ అయితే తీసుకున్నానండి హాఫ్. నేను హాఫ్ హాఫ్ ఎందుకు తీసుకున్నాను అంటే మరీ స్వీట్ ఎక్కువైపోద్దండి, ఇందులో బెల్లం కూడా వేస్తానమాట. సో అందుకని నేను అన్నీ హాఫ్ హాఫ్ తీసుకున్నాను. చూసారా ఎంత క్రీమీ స్ట్రక్చర్ వచ్చిందో. నేను ముందుగానే బెల్లాన్ని తురుముకొని పక్కనైతే పెట్టుకున్నానండి. ఇప్పుడు మిల్క్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మిల్క్ కూడా మిల్క్ అయితే ఒక కప్పు తీసుకున్నాను నేను. తీసుకొని అందులో వేసుకొని మళ్ళీ దీన్ని బాగా కలుపుకోవాలి. మీరు ఒకటి గమనించలేరు, ప్రతిసారి కూడా బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే మనకి జున్ను అనేది అంత బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు నేను ఒక కప్పుతోటి బెల్లం అయితే తీసుకున్నానండి. బెల్లం వేయడం వల్ల జున్ను టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మిరియాలు, మిరియాల పొడి ఇవన్నీ కూడా, యాలకుల పొడి ఇవన్నీ వేసుకుంటాము. తర్వాత నేను ముందుగానే యాలకుల పొడి అవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఒక స్పూన్ యాలకుల పొడి, కొంచెం మిరియాల పొడి అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా కలిపేసుకున్నానండి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ముందుగానే ఇడ్లీ పాత్రలను వాటర్ వేసి ఒక చిన్న మూత లోపల పెట్టి స్టవ్ అయితే ఆన్ చేసుకున్నానండి. ఆన్ చేసుకున్న తర్వాత నేను ఈ పాలని అందులో పెట్టేశాను. పెట్టేసి కొంచెం సేపు అయితే విజిల్ వచ్చినంత వరకు అయితే ఉంచానండి. ఒకసారి చెక్ చేశానండి, అంత బాగా రాలేదు. మళ్ళీ రెండోసారి చూస్తే జున్ను రెడీ అయిపోయింది. మీకైతే ఎలా అనిపించింది? ఒక్కసారి తిని చూడండి, మళ్ళీ కావాలని మీరే అంటారు, అంత బాగుంటుందండి. కానీ కలిపినప్పుడు మాత్రం చాలా బాగా చూసుకొని కలుపుకోండి. కలిపినప్పుడు మాత్రం మన జున్ను టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఒకసారి మిస్టేక్ చేశాను, అదేంటంటే బాగా కలుపుకోవడం వల్ల నాకు పౌడర్ పౌడర్గా అయితే తగిలిందండి. ఫైనల్ లుక్ అయితే ఇది. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.